ఇప్పుడు ఈ రోజు పంతొమ్మిది రోజు సార్ మా సమ్మె. మేము ఇట్లాగే సార్ మంత్రి సార్ కాడికి, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఇంటి కాడికి లెటర్ ఇచ్చేదానికి వెళ్తుంటే ఇక్కడ ఇట్లా పోనీయకుండా నెట్టేసి మా సా మా అన్న వాళ్ళందరినీ వ్యాన్ ఎక్కిచ్చేసారు.
కాకాని కాకాని గోవర్ధన్ రెడ్డి గారు
మేమందరం వెళ్తా ఉంటే నెట్ వ్యాన్ కాడికి పోనీయకుండా ఆ మధ్యలో మూల మీద ఆ లేడీ పోలీస్ ఒక ఆయన పట్టుకుని ఒత్తేస్తే ఈ చేయి పట్టుకుని నెట్టేసింది. లాఠీ చార్జీ ఆ లేడీ పోలీస్ చేసింది, తోసేసింది సార్. ఇటు గొర్ర గోడ బాగా తగ్గింది సార్. ఇటు నెట్టేసింది పక్కకి, ఇటు మూల మీద పడిపోయి లాఠీతో కొట్టింది.
లాఠీతో కొట్టింది సార్, దోసేసింది, కొట్టి దోసేసింది సార్.
కొట్టి అవన తోసేసింది. చీరలతో కూడా తలంతా చెయ్యి నలిగి ఆంకీలాగా కొట్టేసారు.
ఇదిగో ఈ చేయి చూడండి సార్, లాఠీతో పడి చేయి పగిలిపోయింది సార్, అసలు చేయి పగిలిపోయింది.
అసలు ఆడవాళ్ళు అనుకున్నారా ఏమనుకున్నారు సార్?
ఈ చెయ్యి ఆడవాళ్ళు అనుకోని కూడా విచక్షణ లేకుండా ఎట్లంటే అటు చీరలు లాగేసి వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా దోసేసి
చీరలతో మగవాళ్ళు ఏందండి లేడీస్ మీద వచ్చేది?
మేము శాంతియుతంగానే పద్దెనిమిది
చెయ్యి కూడా పగిలిపోయింది.
మగవాళ్ళు వచ్చి ఆడవాళ్ళ చీరలు
రోజుల నుంచి సమ్మె చేసాము. ఈ రోజు పంతొమ్మిదో
ఈ
లాగేసేది
రోజు.
రోజు పంతొమ్మిది రోజులు మేము
అరాచకం.
మా కనీస వేతనం ఇరవై ఆరు వేలు పెంచేదానికే కదా మేము సమ్మె చేస్తున్నాం.
శాంతియుతంగానే చేసుకుంటున్నాము.
మేము శాంతియుతంగానే చేస్తున్నాము.
ఇరవై ఆరు వేలు కూడా పడలే కనీసం, ఇదిగో ఇంత పెంచుతున్నామని కూడా అల్లా.
ఈ రోజు మంత్రి గారితో కలుసుకొని మా బాధలు చెప్పుకొని ఆయనకి ఒక అర్జీ ఇద్దామని ఆ మా అడ్డు వచ్చిన మా మా మహిళలని మహిళా పోలీసులు దౌర్జన్యం చేసి లాఠీ చార్జ్ చేసి దౌర్జన్యంగా అదిగో రెక్క మీద ఆ అమ్మాయిని రెక్క మీద కొట్టి ఆ రెక్కతోటి తొలగిపోవడం జరిగింది.
న్యాయంగానే శాంతియుతంగా మేము సమ్మె చేస్తున్నాం.
చూడండి చేతులు చూడండి, రక్తం చూడు ఎట్ట గాయాలు. మేము శాంతియుతంగానే చేస్తున్నాం కదా, మేము శాంతియుతంగానే అర్జీ ఇవ్వడానికి మంత్రి గారి ఇంటికి వెళ్తున్నాం. మంత్రి గారు ఈ విధంగా దౌర్జన్యం చేయడం అన్యాయం సార్. ఈ విధంగా చేయడం మేము ఓట్లేసి గెలిపించుకునే దానికి మహిళలు ఒకసారి చూడండి ఒకసారి చూడండి అక్క చెల్లెలు అని అని అనిన దానికి మేము ఓట్లేసిన దానికి మాకు మంచి ఘనకార్యం చేశాడు, మంచి బహుమతి కూడా ఇచ్చాడు. ఈ బహుమతిని గుర్తుపెట్టుకొని రాబోయే ఎలక్షన్ వస్తుంది, అప్పుడేందో మా సత్తా ఏందో, అంగన్వాడీ సత్తా ఏందో మేము చూపిస్తాం, చేసి చూపిస్తాం, తగ్గే చేసి చూపిస్తాము.
తగ్గేదే లేదు
తర్వాత ఆయనకి అంగన్వాడీ ఏందో ఆయనకి తెలిసి వస్తుంది.
అంతే.
ఇరవై ఆరు వేలు.